Hi friends, welcome to mydreamsworld. Bhargavi నుంచి ఫోన్ రావడం చూసి మయూక లిఫ్ట్ చేసి చెప్పండి మేడం అన్నది. చెప్పాల్సింది నువ్వు. దేని గురించి మేడం? వెళ్ళి 10 days అవుతోంది. అసలు నాకు తెలిసిన మయూకతోనేనా నేను మాట్లాడేది? తన ప్రపోజల్ ఒప్పుకోలేదని బెదిరించిన ఆ సుజిత్ గాడికి రోడ్డు మీద ఇచ్చి పారేశావు. ఇప్పుడు ఏమైంది ఆ తెగింపు? నీ జోలికి వస్తే ఎంతటి వాళ్ళైనా సరే భయపడకుండా ఎదిరిస్తావు. ఏమైంది ఆ ధైర్యం? ఎందుకు చేయని తప్పుకు వెళ్ళి దాక్కున్నావు అని అడిగింది కోపంగా. అయ్యో, ఆ ధైర్యం తెగింపు అలాగే ఉన్నాయి మేడం, ఆ సైక్ అలా చేయకపోతే అనుకుంటూ కామ్గా ఉండిపోయింది. మయూక నిన్నే, ఉన్నావా లైన్లో అని అడిగింది. ఉన్నా మేడం, అసలు నేను మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను, కానీ మీరే చేశారు. మా ప్రిన్సిపల్ కాల్ చేశారు అంటూ జరిగింది చెప్పి, మేము ఎక్కడ ఉండాలి అనేదే సమస్య. పోనీ నేను తమ్ము కలిసి ఇల్లు తీసుకుందామంటే నాన్న ససేమిరా ఒప్పుకోవడం లేదు. పోనీ అమ్మని తీసుకెళ్ళండి అంటున్నారు, కానీ నాన్నకి ఇబ్బంది, అందుకే ఎటూ తెలుసుకోలేక ఆగిపోయాం అన్నది. సరే మీ ఇంటి అడ్రస్ ఇవ్వు అన్నది భార్గవి. ఎందుకు మేడం, ముందు నువ్వు వాట్సాప్ చేయి అంటూ ఫోన్ పెట్టేసింది. ఇక్కడ ఫ్లైట్ ఎక్కిన ధ్రువ్ పక్క సీట్లో భార్గవి వచ్చి కూర్చుంది. నువ్వెందుకు వస్తున్నావు? అక్కడ కూడా మయూకాని ప్రశాంతంగా ఉండనీయవా అని అడిగింది సీరియస్గా. నా సంగతి అలా ఉంచండి మేడం, మీరేదో బెట్ కట్టారు మర్చిపోయారా అంటూ నవ్వాడు. అయ్యో లేదు బాబు, బాగా గుర్తుంది. అయినా నువ్వు ఆల్రెడీ ఓటమికి దగ్గరలోనే ఉన్నావు, అది మర్చిపోకు అంటూ కళ్ళెగిరేసింది. అదెలా అంటూ మనోడు అయిములగా చూసి, ఓహో మయూక నాకు దూరంగా వెళ్ళిపోయిందనా? ఏం చేస్తాను, నాకు బాధగానే ఉంది. అందుకే తనని తిరిగి నాకు ఇచ్చేయమని మా మామగారిని రిక్వెస్ట్ చేయడానికి వెళ్తున్నా అన్నాడు. మామగారేంటి? ఓహో నువ్వు చాలా దూరం వెళ్ళావే, జర తట్టుకో, ఇంకా అక్కడే ఆగిపో, నేను వస్తోంది మయూకాని నాతో తీసుకెళ్ళడానికి అంటూ సీరియస్గా చెప్పింది. అది చూద్దాం అంటూ ఇయర్ బడ్స్ పెట్టుకుని మ్యూజిక్ ఆన్ చేశాడు. వైజాగ్ ఎయిర్పోర్ట్లో దిగగానే భార్గవి ధ్రువ్ కన్నా ఫాస్ట్గా బయటకు వెళ్ళింది. అది చూసి ధ్రువ్, మామ్స్ నీ గులాబీకి ముళ్ళు ఎక్కువే అనుకున్నాడు. కాలింగ్ బెల్ మోగుతుంటే నిర్మల డోర్ తీసింది. ధ్రువ్ అంటూ ఆశ్చర్యంగా చూసింది. మనోడు దర్జాగా లోపలికి వచ్చి చుట్టూ చూసి, అంకుల్ లేరా ఆంటీ అని అడిగాడు. ఉన్నారు, ఎలా ఉన్నావు ధ్రువ్ అంటూ ఆప్యాయంగా పలకరించింది. నా హార్ట్ బీట్ ఇక్కడ ఉంటే ఏం బాగుంటాను అనుకుంటూ, పర్లేదాంటీ చిన్న అన్నాడు. చిన్న మయు ఇద్దరు కిందకి వెళ్ళారు. ఇవాళ ఇక్కడ పూల సంత జరుగుతోంది, చూడటానికి వెళ్ళారు అన్నది. అయితే నేను వెళ్ళి చిన్నకి సర్ప్రైజ్ ఇస్తాను అంటూ హుషారుగా వెళ్ళాడు. తను అటు వెళ్ళగానే ఇటు భార్గవి అత్త ఎంట్రీ ఇచ్చింది.
తమ్ము, ఆ ఫ్లవర్స్ చూడు ఎంత బాగున్నాయో అంటూ చిన్న చేతిని చుట్టుకుని వెళ్ళింది మయు. ట్విన్స్ ఇద్దరు చేతులు వదలకుండా తిరుగుతూ నచ్చిన పూలన్నీ తీసుకుంటుంటే మయూక తులిప్స్ చూసి రెండు చేతులతో పట్టుకుని చూస్తుంటే ధ్రువ్ వెనక నుంచి వచ్చి చిన్న భుజంపై తట్టాడు. చిన్న వెనక్కి తిరిగి ధ్రువ్ని చూసి బావా అంటూ వాటేసుకున్నాడు ఆనందంగా. షష్ అంటూ తనని పక్కకి తీసుకెళ్లాడు. 5 నిమిషాల తర్వాత మయూక మళ్ళీ చిన్న చేతిని చుట్టుకుని నడుస్తూ కటౌట్ తేడాగా అనిపించి పక్కకి చూసింది. ధ్రువ్ తనని చూడగానే మయూకాకి ముందు ఎక్కడ లేని ఎనర్జీ, వెంటనే ఆనందం, ఆ పైన ప్రేమ తన్నుకుంటూ వచ్చేశాయి. అప్పటిదాకా పడిన బాధ, విరహం ఎగురుతూ వెళ్ళిపోయాయి మన పిల్లలో. టపీమని గుర్తొచ్చింది సైక్ చేసిన పని. అంతే, చేయి వదిలేసి కోపంగా చూసి ఫాస్ట్గా వెళ్ళిపోయింది. ధ్రువ్ నవ్వుతూ తన వెనకే వెళ్ళి చేయి పట్టుకుని లాగాడు. ఎక్కడికి అంటూ కళ్ళెగరేశాడు. నీ నుంచి దూరంగా అంటూ ఎటో చూసింది. ధ్రువ్ తన మెడిలోని తాళి చూపిస్తూ వెళ్లకుండా ఇది ఆపుతుంది అన్నాడు. మయూక తనని విడిపించుకుంటూ ఎందుకు వచ్చావు అని అడిగింది కోపంగా. నువ్వు నెంబర్ బ్లాక్ చేశావు, నేను మర్యాదగా చెప్పాను అన్బ్లాక్ చేయమని, విన్నావా? లేదు, అందుకే వచ్చాను అంటూ చూశాడు. తమ్ము ఏడి అంటూ వెళ్ళిపోతుంటే ఆగవే ఆగు, మొగుడు వచ్చి ముందు నిల్చుంటే సేవలు చేయాల్సింది పోయి ఇంకా తమ్ము గిమ్ము అంటావేంటి అని చేయి పట్టుకుని అడిగాడు. ధ్రువ్ ప్లీజ్ స్టే అవే, అసలు నువ్వు చేసిన దానికి నాకు నీ మీద ఇక్కడి దాకా కోపం ఉంది అంటూ గొంతు చూపించి వెళ్తుంటే సరే వెళ్ళిపోతా, ఇంకెప్పుడు నీకు కనపడను అంటూ సీరియస్గా చెప్పేసి వెళ్ళిపోయాడు. నిజంగానే వెళ్ళిపోతావా? వెళ్ళకు ప్లీజ్ అనుకుంటూ మళ్ళీ వెంటనే వెళ్తే వెళ్ళు నాకేంటి అనుకుంటూ ఇంటివైపు వడివడిగా నడిచింది. తను వెళ్ళేసరికి క్వార్టర్స్ బయట బావ బామర్దులు ఇద్దరూ చెరుకు రసం తాగుతూ కనిపించారు. చిన్న తనని చూసి చెల్లి రా అని పిలిచాడు. మయూక వాళ్ళ వైపు ఒక సీరియస్ లుక్ ఇచ్చి వెళ్ళింది. తను చాలా డిస్టర్బ్ అయింది బావా, ఏమి అనుకోకు అన్నాడు చిన్న. డిస్టర్బ్ అయ్యిందే నా వల్ల కదా బామర్ది, నేనే తన మూడ్ సెట్ చేస్తా అంటూ నవ్వాడు. కానీ నాన్న నీతో మమ్మల్ని పంపించరేమో బావా అంటూ దిగులుగా చూశాడు. చూద్దాం పదా అంటూ భుజంపై చేయి వేసి తీసుకెళ్ళాడు. భార్గవిని చూసి షాక్ అయ్యింది మయూక. మేడం మీరా అంటూ ఆశ్చర్యంగా చూసింది. నీకోసమే బంగారం అంటూ గర్వంగా చూశాడు రఘు. వెనకే బావా బామర్దుల ఎంట్రీ ఇచ్చారు. వచ్చావా చెప్తా నీ పని అని భార్గవి అనుకుంటూ రఘు గారు మళ్ళీ ఎందుకు అతన్ని రానిచ్చారు అని అడిగింది సీరియస్గా. అంటే మేడం, ధ్రువ్ మా పిల్లల్ని గొడవ చేసిన వాళ్ళని ప్రిన్సిపల్ గారి ముందుకు తీసుకెళ్ళి మరీ నాకు ఫోన్ చేయించాడు. గొడవ జరిగింది తన వల్ల కాదు సుజిత్ వలన అన్నాడు. గొడవ ఎవరి వల్ల జరిగినా మయూకా ఎఫెక్ట్ అయ్యింది. మీకు అభ్యంతరం లేకపోతే మయూకాని నాతో తీసుకెళ్తాను.
తను మా ఫ్లాట్లో నాతో పాటు ఉంటుంది అన్నది. మరి మా తమ్ము అంటూ మయూక చిన్న వైపు చూసింది కంగారుగా. వాడు నాతో ఉంటాడు అంకుల్, మీరు ఒప్పుకోవాల్సిందే అంటూ పట్టుబట్టాడు ధ్రువ్. నిర్మల, రఘు ఒకరినొకరు చూసుకున్నారు ఆశ్చర్యంగా. కానీ వాళ్ళిద్దరూ ఇంతవరకు దూరంగా ఎప్పుడూ లేరు. కలిసే పుట్టారు, కలిసే ఉండాలి, ఒకరినొకరు వదిలి ఉండలేరు అన్నది నిర్మల. అవును మేడం, తమ్ము ఎక్కడ ఉంటే నేను అక్కడే ఉంటా అంటూ వెళ్ళి చిన్నాని హక్ చేసుకుంది. అవును ధ్రువ్, చెల్లితోనే నేను అన్నాడు మయూక తల నిమురుతూ చిన్న. ట్విన్స్ ప్రేమకి భార్గవి ఫిదా అయిపోయింది. ఆ సర్లే తీ, మీ ఇద్దరు పుట్టిందే నా కోసం అనుకున్నాడు మనోడు. అసలు విషయం ఏంటంటే ధ్రువ్ ఎదురు ఫ్లాట్లో భార్గవి ఉంటుందని అక్కడ భార్గవికి తప్ప ఎవ్వరికీ తెలియదు. బుజ్జి కూడా ఇంకా ధ్రువ్కి చెప్పలేదు. అంతలో రఘు, ధ్రువ్ ఒకసారి రా అంటూ బాల్కనీలోకి తీసుకెళ్ళి, అది కాదు ధ్రువ్, మీ అమ్మ గురించి తెలిసి నువ్వు ఇలా చేయడం బాగోదేమో, చిన్నాని మరెక్కడైనా ఉంచుతాను అంటుంటే ధ్రువ్ ఫోన్ తీసి ఎవరికో కాల్ చేసి రఘు చేతికిచ్చి మాట్లాడండి అంకుల్ అన్నాడు. హలో అనగానే, రే రఘు నేనే అంటూ శ్రీ అంకుల్ గొంతు వినిపించింది. రే శ్రీ ఎలా ఉన్నావు అని అడిగాడు. నిన్ననేగా మాట్లాడుకున్నాం, ఇంతలోనే ఏమవుతాను, బాగానే ఉన్నాను, కానీ నీకు రెండు విషయాలు క్లియర్గా చెప్తాను విను. ఒకటి, మయూకానే నా ఇంటి కోడలు. రెండోది, చిన్న మా వాడితో ఉంటాడు అనగానే, అది కాదు శ్రీ, రేఖాకి అంటుంటే, రఘు తన సంగతి నాకు వదిలే, ఆ రోజు నేను ఊళ్ళో లేను, నీకు తెలుసు, ధ్రువ్ నాకు అంతా చెప్పాడు. రేఖ నుంచి మీకు ఎటువంటి ప్రాబ్లం రాదు, ఇది నేను గట్టిగా చెప్తున్నా. అసలు మయూకాని కూడా తీసుకెళ్తానని ధ్రువ్ ఒకటే గొడవ, కానీ పెళ్లి కాకుండా అలా చేయడం తప్పని నేనే ఆపాను. అందుకే నా మాట విని చిన్నాని ధ్రువ్తో పంపు, అయినా పగలంతా కాలేజీలో కలిసే ఉంటారు, నువ్వు ఎక్కువ ఆలోచించకు అంటూ కాల్ కట్ చేశాడు. రఘు ఏం మాట్లాడకుండా హాల్లోకి వచ్చాడు. చిన్న నువ్వు ధ్రువ్తో ఉండు, మయు నువ్వు మేడంతో పాటు వెళ్ళు అన్నాడు. ట్విన్స్ ఇద్దరి ప్రాణం విలవిలలాడిపోయింది. చిన్నాని కూడా నాతో పాటు తీసుకెళ్లేదాన్ని, కానీ నా మేనకోడలు నాతోనే ఉంటుంది, అందుకే ఆగాను అన్నది సిన్సియర్గా. అయ్యో పర్లేదండి అన్నాడు రఘు. సరే ఇప్పటికే లేట్ అయింది, మయూక మేడంని నీ రూమ్లోకి తీసుకెళ్ళు, నేను వంట చేస్తాను అంటూ కిచెన్లోకి వెళ్ళింది నిర్మల. నేను వెళ్ళి స్వీట్స్ అవి తీసుకొస్తాను అంటూ కిందకి వెళ్ళాడు రఘు. చిన్న దిగులుగా ఉండేసరికి, నువ్వు ఏం దిగులు పడకు బామర్ది, మనం రోజు నైట్ వెళ్ళి మీ చెల్లిని చూసొద్దాం అన్నాడు ధ్రువ్. చిన్న తల ఊపాడు. 5 నిమిషాల తర్వాత మయూక బయటకు వచ్చి ధ్రువ్ వైపు కోపంగా చూసి జడ మెడ చుట్టూ వేసి కిచెన్లోకి వెళ్ళింది. అసలు ఆ జడ ఏంటి, నువ్వేంటి, ఆ బుగ్గలేంటి, ఆ చెర్రీస్ ఏంటి, అబ్బబ్బబ్బా ఇంత ముద్దుగా ఉంటే ధ్రువ్గాడు ఆగలేడు. అసలే వాడికి రొమాంటిక్ సెన్స్ కొంచెం ఎక్కువ అనుకున్నాడు.
నైట్ డిన్నర్కి కూర్చున్నారు ధ్రువ్, చిన్న, భార్గవి, రఘు. నిర్మల వడ్డిస్తుంటే ధ్రువ్గాడి చిట్టి మనసు చెర్రి కోసం వెతికింది. మయూక ఏది అని అడిగింది భార్గవి. వంట తనే చేసింది, ఫ్రెష్ అవడానికి వెళ్ళింది అన్నది నిర్మల. 5 నిమిషాల తర్వాత మయూక నైట్ డ్రెస్తో వచ్చి కూర్చుంది. ధ్రువ్ తన వైపే చూస్తున్నాడు. చిన్న తనని గిచ్చి ముందు తిను అంటూ కంచం వైపు చూపించాడు. మనోడు ఐమూలగా చూస్తూ డ్రీమ్ వేసుకున్నాడు. పెళ్ళి అఫీషియల్గా అందరి ముందు చేసుకుని హనీమూన్కి తీసుకెళ్తాను. అప్పుడు మయూక పింక్ కలర్ ప్లెయిన్ శారీలో జడ నిండా మల్లెపూలు, ప్లేట్లో డిన్నర్ తీసుకొచ్చి ఎంతో ప్రేమగా తనకి తినిపిస్తుంది. తర్వాత నేను తినిపిస్తాను. తనకి సడన్గా ఎక్కిళ్ళు వస్తాయి. వాటర్ కోసం చూస్తుంటే నేను తన లిప్స్ అందుకుంటాను. రెండు చేతులతో నడుం పట్టుకుని టైట్గా హగ్ చేసుకోగానే తనకి ఎక్కిళ్ళు ఆగిపోతాయి. ఆ తర్వాత మా ఇద్దరికీ తినాలనిపించదు. చెర్రిగాడు సిగ్గుపడుతూ బెడ్ మీద వాలి శారీ పిన్ తీస్తుంది.
అంతే, చేయి చురుక్కుమంది.
అనుకుంటూ చూశాడు. వేడి వేడి రసం కావాలని ధ్రువ్ చేతి మీద పోసింది మన డెవిల్ పీకాక్. చెల్లి చూసుకోవా అని అరిచాడు చిన్న. సారీ ధ్రువ్, బాగా కాలిందా అని కళ్ళార్పుతూ అడిగింది. భార్గవి నవ్వుకుంది. అయ్యో ధ్రువ్ అంటూ నిర్మల కంగారుగా వచ్చి కాలిందా అని అడిగింది. అల్లుడికి టార్చర్ మొదలైంది. చూసుకోవాలి కదా మయ్యు అంటూ రఘు సీరియస్గా చూసి ముందు హ్యాండ్ వాష్ చేసుకో ధ్రువ్, చిన్న తనకి బర్నల్ రాయి అన్నాడు. అయ్యో పర్లేదు అంకుల్, అంతగా ఏమీ కాలలేదు అంటూ చెయ్యి ఉఫ్ ఉఫ్ అంటూ ఊదుకున్నాడు. లేకపోతే చెయ్యి ఉంది కదా అని తాళి కడితే ఊరుకుంటాననుకున్నావా, ఇది శాంపుల్ మాత్రమే అనుకుంటూ సో సారీ ధ్రువ్ అంటూ జాలిగా లేచి వెళ్ళింది. డెవిల్ కావాలని చేసావులే, అర్థమైంది. నా స్వీట్ టార్చర్ డోస్ పెంచకపోతే mister psych husband of devil కాదు అనుకున్నాడు. భోజనాలు క్లీనింగ్లు గట్రా అయ్యాక ట్విన్స్ ఇద్దరు బ్యాగ్ సర్దుకుంటూ ఒకరినొకరు దిగులుగా చూసుకుంటున్నారు. రఘు నిర్మల వచ్చి ఇద్దరి భుజాలపైన చేతులు వేసి 20 సంవత్సరాలుగా కలిసే ఉన్నారు, ఒక్క సంవత్సరం విడిగా ఉండండి చాలు అంటూ నిర్మల చిన్నాకి, రఘు మయూకాకి ముద్దు పెట్టారు. అయినా ఎక్కడికి వెళ్తున్నారా, కాలేజీలో కలిసే ఉంటారు, సండే బయట కలవండి అన్నాడు రఘు. అంటూ తల ఊపారు ఇద్దరు. మయు నువ్వు ఆ సుజిత్తో జాగ్రత్త అన్నది నిర్మల భయంగా. పిచ్చి అమ్మా, సైక్ నా మొగుడుండగా వాడు నన్నేం చేస్తాడు అనుకుంది మయూక. నువ్వు వరి అవ్వకమ్మా, నేను ధ్రువ్ చెల్లి మీద ఈగ వాలనీయం అన్నాడు చిన్న. నలుగురు ఫ్యామిలీ హగ్ చేసుకున్నారు. అది చూసి భార్గవికి చాలా ఆనందంగా అనిపించింది. కానీ వెంటనే ఏదో తెలియని బాధ. తనకి అలా ప్రేమించే ఫ్యామిలీ ఉంటే ఎంత బాగుంటుంది అనుకుంది. తననే గమనిస్తున్న ధ్రువ్, నాకు అర్థమైంది అత్తా నీ ఫీలింగ్, చూస్తూ ఉండు, నీకు మంచి ఫ్యామిలీనిస్తా, moms be ready to become a family man అనుకున్నాడు. భార్గవి మయూక ఒక బెడ్రూమ్లో, రఘు నిర్మల ఇంకో బెడ్రూమ్లో, ధ్రువ్ చిన్న హాల్లో పడుకున్నారు. పడుకున్నదే కానీ మయూకాకి నిద్ర పట్టడం లేదు.
తమ్ము దూరం అయిపోతున్నాడని బాధ, కళ్ళలో నుండి నీళ్లు ఆగడం లేదు. లేచి నెమ్మదిగా వచ్చి చిన్న జుట్టు నిమిరి నుదుటిన ముద్దు పెట్టుకుంది. పక్కకి చూస్తే ధ్రువ్ మంచి నిద్రలో ఉన్నాడు. చేతివైపు చూసింది. బెడ్ లైట్ వెలుగులో సరిగా కనిపించలేదు. గుండె కలుక్కుమంది ఒక్కసారి. నెమ్మదిగా లేచి తన వైపు వచ్చింది. చెయ్యి పట్టుకుని చూసింది. సారీ సైక్, కొంచెం వైల్డ్గా బిహేవ్ చేశాను అనుకుంది. నెమ్మదిగా లేచి వెళ్తుంటే ధ్రువ్ తన చేయి పట్టుకుని బరబరా కిచెన్లోకి తీసుకెళ్లాడు. వదులు, ఏంటిది అని మయూక అంటుంటే మయూకాని గోడకు లాక్ చేసి, ఎవడు చేయి కాల్చమన్నాడు, అర్ధరాత్రి ఎవడు వచ్చి చూడమన్నాడు అంటూ చెవిలో అడిగాడు హస్కీగా. మయూక ఏం మాట్లాడలేదు. సరే తీ, కాలిన చోట ముద్దు పెట్టు, వదిలేస్తా అన్నాడు. పెట్టను అంటూ తల అడ్డంగా ఊపింది. ఓకే పెట్టకు, అలాగే ఉండు, నేను ఇలాగే ఉంటా అంటూ హగ్ చేసుకున్నాడు. ఏయ్ వదులు, ఎవరైనా చూస్తే అంతే అంటూ తోస్తుంటే ధ్రువ్ మయూక మెడ మీద ముద్దులు పెడుతూ, చెర్రీ ఇంకెన్నాళ్ళు, నాకు అది కావాలి అన్నాడు చిన్నగా. అంతే, మయూక ఒక్క తోపు తోసి, దొంగ సచ్చినోడా, నా పర్మిషన్ లేకుండా తాళి కట్టి ఇప్పుడు హవ్వా అంటూ నోరు మూసుకుని, నీకు సిగ్గులేదా? కాదు, నిన్ను చూడటానికి వచ్చాను చూడు, నాకు బుద్ధి లేదు అంటూ వెళ్ళిపోయింది. ధ్రువ్ నవ్వుకుంటూ, లేకపోతే వేడి చారు పోస్తావా, నాతో పెట్టుకోకు అంటూ వెళ్ళి పడుకున్నాడు. నెక్స్ట్ డే పేరెంట్స్తో ఎమోషనల్ సీన్స్ పండించి ఫ్లైట్ ఎక్కారు ట్విన్స్. ధ్రువ్ అసలు మయూక వైపు చూడటం లేదు. చిన్నాతో ఒకటే కబుర్లు. వీడేంటి నా వైపు చూడటం లేదు అనుకుంటూ ధ్రువ్ వైపు చూసింది మయూక. అస్సలా నో ఛాన్స్. మయూక ఏంటి ఆలోచిస్తున్నావు అని అడిగింది భార్గవి. ఏం లేదు మేడం అంటూ నవ్వింది. నీ తమ్ముడు గురించేనా అని అడిగింది. అవును మేడం, నాకు తనంటే ప్రాణం, తనకి నేనంటే కూడా. తను దూరం అవుతున్నాడంటే చాలా బాధగా ఉంది మేడం అంటూ ఎమోషనల్ అయింది. తను ఉండేది మనకి ఎదురు ఫ్లాటే, ఈ విషయం నీకు సర్ప్రైజ్ చేద్దామని చెప్పడం లేదు అనుకుంది భార్గవి. ఫ్లైట్ ల్యాండ్ అయ్యాక లగేజ్ తీసుకుని బయటకు వచ్చారు ట్విన్స్. ఒకరినొకరు హగ్ చేసుకుని మయూక ఏడుస్తుంటే చిన్న తన కళ్ళు తుడిచి, జాగ్రత్త చెల్లి, రేపు కాలేజీలో కలుద్దాం అన్నాడు. ఒకరినొకరు వదల్లేక వదల్లేక వెళ్ళిపోయారు. ధ్రువ్ అసలు మయూకాని పట్టించుకోలేదు. ఈసారి డెవిల్ చిట్టి మనసు విలువిలలాడిపోయింది. భార్గవి కారు ఓ ఆర్ఆర్ నుంచి వెళ్తే ధ్రువ్ వేరే రూట్ నుంచి వెళ్ళాడు. గంట తర్వాత వీళ్ళ అపార్ట్మెంట్ దగ్గరలో భార్గవి కారు వెనకే ధ్రువ్ కారు వస్తుంటే మయూక చూసి, తమ్ము చూడాలని వస్తున్నారా లేక ఈ సైక్ మొగుడే కావాలని ఫాలో అవుతున్నాడా అనుకుంది.
అదేంటి బావా, ఆవిడ కూడా మన ముందే వెళ్తోంది అంటూ ఏదో ఐడియా వచ్చిన వాడిలా ఆ స్మైలీని ఈ అపార్ట్మెంట్లోనే కదా చూశాను అనుకున్నాడు చిన్న ఆనందంగా. నాకు అదే అర్థం కావడం లేదు బామర్ది, బహుశా ఆవిడ గారి ఇల్లు కూడా ఇటువైపేనేమో అన్నాడు. సేమ్ స్ట్రీట్లోకి ఎంటర్ అయ్యాయి కార్లు. మేడం ఏంటి మనం ఇటువైపు వచ్చాం అని అడిగింది కంగారుగా. భార్గవి ఏం మాట్లాడకుండా కారుని తన అపార్ట్మెంట్లోకి పోనిచ్చింది. వెనకే ధ్రువ్ కూడా. కొంపదీసి ఈవిడ ఉండేది ఇక్కడైనా ఏంటి అనుకుంటూ దిగాడు సైక్. చిన్న నిమిషం ఆలస్యం చేయకుండా మయూక దగ్గరికి వచ్చి, చెల్లి సేమ్ అపార్ట్మెంట్ అనుకుంటా అన్నాడు పిచ్చ సంతోషంగా. అవును తమ్ము అన్నది మయూక కూడా సేమ్ ఎక్స్ప్రెషన్తో. నలుగురు లిఫ్ట్ ఎక్కి 4th floor press చేశాడు ధ్రువ్. మేడం మనది ఏ ఫ్లోర్ అని అడిగింది మయూక కుతూహలంగా. సేమ్ ఫ్లోర్ అన్నది. అంతే, బావా బామర్దులు గాల్లో లేచారు. లిఫ్ట్ ఓపెన్ అవ్వగానే భార్గవి తన ఫ్లాట్ కీస్ తీసి లోపలికి వెళ్తుంటే ముగ్గురికి ఆనందంతో నోట మాట రాలేదు. ఇంకా ట్విన్స్ అయితే యాహూ అంటూ పెద్దగా అరిచారు సంతోషం పట్టలేక. అమ్మ నా చెర్రో, ఎంత బంపర్ ఆఫర్ ఇచ్చావే అనుకుంటూ వెళ్ళి కాలింగ్ బెల్ కొట్టాడు. తమ్ము ఈ విషయం నేను అమ్మ వాళ్ళకి చెప్తా అంటూ లోపలికి వెళ్ళింది మయూక. బుజ్జి వచ్చి డోర్ తీసి welcome small boy అంటూ నవ్వాడు. నేను వస్తున్నట్లు నీకు తెలుసా బాబాయ్ అని అడిగాడు చిన్న. అల్లుడు టోల్డ్ బట్ సారీ రా, peacock girl is not with you అంటూ జాలిగా చూశాడు. అయ్యో బాబాయ్, చెల్లి ఉండేది ఎదురుగానే అంటూ ఆనందంగా చెప్పాడు. అది విని బుజ్జి అదిరిపడ్డాడు. వాట్, మన ఆపోజిట్టా అంటూ కళ్ళు తేలేశాడు. ఏమైంది మామ్స్ అని అడిగాడు ధ్రువ్ కావాలని. అల్లుడు I want to tell చాలా చాలా అంటూ తనని బెడ్రూమ్లోకి తీసుకెళ్ళి అందులో that that అంటూ నాంచుతుంటే ఆ ఎవరు అని అడిగాడు ధ్రువ్ షర్ట్ విప్పుతూ. I told you no అంటూ ఆగి, ఏమీ లేదు, నథింగ్, you carry on, మనం ఆఫీస్కి వెళ్దాం అంటూ వెళ్ళిపోయాడు. ధ్రువ్ నవ్వుకుంటూ, నీ లవ్ని నా లవ్ని సక్సెస్ చేసుకోవాలి, బట్ మమ్మీని కన్విన్స్ చేయాలి, లేదనుకో నా డెవిల్ డీల్ చేస్తుంది, అదో టెన్షన్ అనుకున్నాడు. మయూక ఫోన్ చేసి వచ్చి స్మైలీ ఎక్కడుంది మేడం అని అడిగింది. నీ దగ్గరికి వస్తూ తనని రాధా వాళ్ళ ఇంట్లో వదిలి వచ్చాను, తనని తప్ప ఎవరిని నమ్మను అన్నది. మయూక తను ఎక్కడ ఉండాలా అని చూస్తుంటే, నీకు అభ్యంతరం లేకపోతే స్మైలీతో పాటు రూమ్ షేర్ చేసుకోవచ్చు ఆ రూమ్లో అంటూ చూపించింది. అయ్యో నాకేం ప్రాబ్లం లేదు మేడం, అవును ధ్రువ్ ఉండేది ఎదురు ఫ్లాట్ అని మీకు ముందే తెలుసా అని అడిగింది. ఆ తెలుసు అంటూ కిచెన్లోకి వెళ్ళి రైస్ తీసింది. మరి నాకు చెప్పలేదు అని అడిగింది. సర్ప్రైజ్ చేద్దామని అంటూ నవ్వి రైస్ కడుగుతూ, మయు నీకో విషయం చెప్పాలి, బట్ చెప్పాక ఎలా రిసీవ్ చేసుకుంటావో అని ఆలోచిస్తున్నాను అన్నది. పర్లేదు మేడం చెప్పండి అంటూ ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి కూరగాయలు బయటకు తీసింది.
చిన్న నిన్ను చూడటానికి ఎప్పుడైనా రావచ్చు, కానీ ఆ ధ్రువ్ రావడం నాకు ఇష్టం లేదు, కారణం నీకు తెలుసు, అందుకని అంటూ ఆగింది. నేనే నా తమ్ముడిని చూడటానికి వెళ్ళాలి అంతేనా మేడం అని అడిగింది. అబ్బా మేడం అని పిలవకు మయ్యు, ఎంచక్కా అత్త అని పిలువు అన్నది. ఆ దేవదాసు ధ్రువ్కి మామ అంటే నాకు బాబాయ్, సో మేడం నాకు పిన్ని అవుతుంది అనుకుంటూ పిన్ని అని పిలిస్తే మీకేమైనా ప్రాబ్లమా అని అడిగింది. ఓకే అంటూ నవ్వింది. స్మైలీ ఎప్పుడు వస్తుంది అని అడిగింది. కాలేజీ నుండి ఈవినింగ్ వస్తుంది, నేను ఆఫీస్కి వెళ్తాను, నువ్వు వస్తావా? ఆ మేడం అంటూ తల ఊపింది మయూక. భార్గవి రెడీ అవుతుంటే మేడం ఇప్పుడే వస్తా అంటూ వెళ్ళి ధ్రువ్ ఇంటి కాలింగ్ బెల్ కొట్టింది. చిన్న డోర్ తీసి చెల్లి అంటూ ఆనందంగా చేయి పట్టుకుని లోపలికి తీసుకొచ్చాడు. అది చూసి బుజ్జి, ఓరి స్మాల్ బాయ్, పీకాక్ గార్ని లుక్కి ఏదో ఇయర్స్ అయినట్లు ఆ హ్యాపీనెస్ వాటో అనుకున్నాడు. తమ్ము నేను ఆఫీస్కి వెళ్తున్నా, నువ్వు ఇంట్లోనే ఉంటావా అని అడిగింది. రేయ్ నిన్ను ఎవడు వచ్చి ఎత్తుకుపోరని మీ అక్క చెల్లికి చెప్పు అన్నాడు ధ్రువ్ తల తుడుచుకుంటూ. నేను నీతో మాట్లాడటం లేదు అంటూ సీరియస్గా చూసింది. నేను నీకు చెప్పలేదు అంటూ లోపలికి వెళ్ళాడు. తమ్ము నేను వెళ్ళి నా వరల్డ్ చూసి వస్తా అంటూ లోపలికి వెళ్ళి తన ప్లాంట్స్కి వాటర్ పడుతుంటే ధ్రువ్ విజిల్ వేసుకుంటూ తనని చూస్తూ షర్ట్ బటన్స్ పెడుతుంటే అయ్యో వీడెందుకు ఇలా అయిపోయాడు అంటూ సాక్సీ ఫ్రాగా అనే ప్లాంట్ని చేతిలోకి తీసుకుని కంగారు పడుతుంటే ఏది నన్ను చూడని అంటూ ధ్రువ్ దగ్గరగా వచ్చి చూసి వీడికి నాలాగా పెళ్ళయ్యి ఇంకా అసలు పని అవ్వలేదేమో అందుకే ఎండిపోయాడు అన్నాడు. మయూక ఎగదిగా చూసి are you mad, ఏం మాట్లాడుతున్నావో అర్థమవుతుందా అన్నది. బాగా అర్థమవుతోంది, కానీ నువ్వు ఆ భార్గవి మేడం మాటలు విని అసలు విషయం మర్చిపోకు అన్నాడు. ఏంటో అది అంటూ అన్నింటికీ వాటర్ పడుతుంటే మామ్స్ పెళ్ళి అన్నాడు. చేసుకోమను, ఎవడాపుతాడు అన్నది. అది విని ధ్రువ్ ఏంటి యాటిట్యూడ్ చూపిస్తున్నావా అని అడిగాడు. లేకపోతే నిన్న నువ్వు ఏమన్నావు అంటూ కళ్ళెగిరేసి వెళ్ళిపోయింది. అమ్మని చెప్తా నీ సంగతి అనుకున్నాడు. తమ్ము లంచ్ ఎలా అని అడిగింది మయు. చెల్లి నేను ఏదో ఒకటి చేస్తాగా, నువ్వు వెళ్ళు అన్నాడు. సరే జాగ్రత్త అంటూ వెళ్ళిపోయింది. పిన్ని కూతురు ఇద్దరూ టిప్ టాప్గా రెడీ అయ్యి లిఫ్ట్ దగ్గరకు వచ్చారు. లిఫ్ట్లో ఉన్న మామ అల్లులని చూసి మొహం తిప్పుకున్నారు. బుజ్జికి బారుని చూడగానే సంఖ్య తిరిగింది. ఏయ్ you lift why ఎక్కావు అంటూ భార్గవి నుంచి తగులుకున్నాడు. ఇదేమైనా నీ బాబు అరేంజ్ చేశాడా అని అడిగింది భార్గవి పళ్ళు కొరుకుతూ.
మయూక అందుకుని, కాదనుకుంటా, వాళ్ళ లయన్ సిస్టర్ దగ్గర ఉండి పెట్టించిందేమో అన్నాడు ధ్రువ్ వైపు చూసి. అది విని ధ్రువ్, ఏంటే మధ్యలో మా మమ్మీ నేను ఎందుకు తీస్తావు అని అడిగాడు సీరియస్గా. తీస్తానయ్యా, నా ఇష్టం అంటూ గాజులు వెనక్కి తోసింది. ఇంతకీ అందరూ కలిసి ఫ్లోర్ బటన్ ప్రెస్ చేయడం మర్చిపోయారు. What peacock girl, voice high చేస్తున్నావు అంటూ బుజ్జి సీరియస్గా లుక్ ఇచ్చాడు. లేకపోతే నిన్ను నీ అల్లుడిని చూసి భయపడాలా? అంతలేదు అన్నది భార్గవి. ఈ ఆడ లేడీస్ అంతే మామ్స్, నోరు వేసుకుని పడిపోవడం తప్ప బుద్ధి పెట్టి ఆలోచించరు అన్నాడు ధ్రువ్. అయితే నీకు బ్రెయిన్ ఉండే చేస్తున్నావా అన్ని పనులు అంటూ కళ్ళు తిప్పుతూ తాళిని సింగిల్ ఫింగర్తో టచ్ చేసి చూపించింది మయూక. సైక్కి సౌండ్ లేదు. ఈలోపు పైనుంచి ఒక అంకుల్ ఆపసోపాలు పడుతూ దిగి వీళ్ళ దగ్గరకు వచ్చి బుజ్జి వైపు చూసి, ఏమయ్యా మైండ్ ఉందా నీకు? నీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇంట్లో చూసుకో, లిఫ్ట్లో ఏంటి నీ పంచాయతీ? ఇందాక నుంచి పైన టిక్కు టిక్కు అని నొక్కుతూనే ఉన్నా, తప్పుకో అంటూ లోపలికి వచ్చి గ్రౌండ్ ఫ్లోర్ నొక్కాడు. బుజ్జి మామ హలో, ఆ ఆడ లేడీస్ my family కాదు అన్నాడు సీరియస్గా. ఆయన బుజ్జి వైపు సీరియస్గా లుక్ ఇచ్చి, కాకపోయినా సరే పెద్దవాడివి నువ్వే కదా, ఏ లిఫ్ట్ నొక్కాలనే కామన్ సెన్స్ లేదా అని అడిగాడు. బారు మయు కిసుక్కున నవ్వారు. బుజ్జికి ఇంకా మండింది. కారు పార్కింగ్ కూడా ఎదురే. బుజ్జి డ్రైవింగ్ సీట్లో కూర్చున్నాడు. అటు భార్గవి. ఇద్దరు ఒకరినొకరు కోపంగా చూసుకుంటూ కారు స్టార్ట్ చేశారు. లుక్కావే అల్లుడు, ఆ డెవిల్స్ ఇద్దరు ఒక్కటయ్యారు అనగానే, ఇంతకీ ఆవిడ నీకెలా తెలుసు మామ్స్ అని అడిగాడు ధ్రువ్ ఆశ్చర్యంగా చూస్తూ. ఎవరు అన్నాడు. మయూకతో పాటు ఉన్నావిడ అంటే అల్లుడు she who no కాదు గులాబీ అన్నాడు కొంచెం చిన్నగా. What Bhargavi madam నీ గులాబీనా అంటూ ఆశ్చర్యంగా చూశాడు. మేడం ఏంటి ఇన్ బిట్వీన్ అని అడిగాడు బుజ్జి. హో నీకు చెప్పలేదు కదూ, మన స్మైలీ యాడ్స్ బాస్ ఆవిడే అన్నాడు నవ్వుతూ. అది విని బుజ్జి కారు సడన్ బ్రేక్ వేసి, what said, we are doing business with Bhargavi అంటూ షాక్ అయ్యాడు. అవును దీనికే కారు ఆపాలా, పోని పోని అన్నాడు ధ్రువ్. ఈ వరల్డ్ ఏమైనా బుల్షిట్ అయిందా, ప్రపంచం ఏమైనా గొడ్డుపోయిందా అని అనుకుంటున్నాడు. నో వన్ ఎల్సా అంటూ కార్ స్టార్ట్ చేశాడు. ఇది మరీ బాగుంది, ఆవిడే నీ లవర్ అని నాకేం తెలుసు? ఆ peacock girl why shouting and taking sister name, పైగా bangles back throwing and saying you have no brain అని. What happen to her అని అడిగాడు. అసలు సంగతి చెప్తే నువ్వు తట్టుకోలేవు అనుకుంటూ, నీ వల్లే మామ్స్, నువ్వే కదా తను వచ్చినట్టు మమ్మీకి చెప్పావు, అది కోపం అంటూ నవ్వాడు. ఓహో దట్టా, I think వాటో వాటు అన్నాడు.
అవును మామ్స్, నాకెందుకు మయూకాని చూడగానే హార్ట్ బీట్ పెరుగుతుంది, తనని ఏదేదో చేయాలనిపిస్తుంది, అసలు ఏంటి ఫీలింగ్ అని అడిగాడు. అది విని బుజ్జి ఈ అంటూ పళ్ళు కొరికాడు. You are not an ordinary అల్లుడు. అసలు పీకాక్ గర్ల్ ఎస్ టెల్లిందా లేదా? I can't understand her. కాసేపు యూ అంటే లవ్ లాగా చూస్తుంది, మరి కాసేపు ఎనిమిలా లుక్కుతుంది. వాట్ ఉంది ఇన్ హర్ మనసు అని అడిగాడు. ధ్రువ్ తన గుండె రుద్దుకుంటూ, ఊరుకోరా ఊరుకో, ఓపెన్ అవుతుంది, ఎవరి కోసం అవ్వదు. ఒకసారి ఎస్ అని చెప్తే చాలు, లవ్లోని కొత్త యాంగిల్స్ బయటకు తీస్తా అన్నాడు. అది విని బుజ్జి, స్టాప్ అల్లుడు, ఆల్రెడీ you చాలా యాంగిల్స్ షోయింగ్ అని నా మనసు టెల్లింగ్ అన్నాడు. మన మయూక నిజంగానే ఓకే చెప్పేస్తే వీళ్ళ రొమాంటిక్ లవ్ స్టోరీ ఎలా ఉంటుందో తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.